Congress party అధికారంలోకి వస్తే ప్రతి 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలకు నెల నెల 2500 అకౌంట్లో జమ చేస్తామని చెప్పారు. దానికి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ ఒక విలేకరు మిత్రుడు మరి ఒక కాంగ్రెస్ ఆయన అడిగితే ఏమని చెప్పిండంటే, మేము 2500 ఇవ్వట్లేదు, కాకుంటే నెలకు 4000 నుంచి 6000 వరకు మరి మేము ఇస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు. మరి 4000 నుంచి 6000 వరకు ఎక్కడి నుంచి ఇస్తున్నారు, ఎవరి అకౌంట్లో పడ్డాయని మరి చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. మరి 4000 నుంచి 6000 ఎక్కడి అని అడిగితే తీరా చూస్తే వీళ్ళు ఏం చెప్పేది ఏంటంటే, పరోక్షంగా ఇస్తున్నాం, మేము ప్రత్యక్షంగా ఇవ్వట్లేదు 4000 నుంచి 6000 వరకు అని చెప్పారు. ఈ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ కథ అంతా ఎక్కడిదని చూస్తే తీరా చూస్తే ఉచిత బస్సు ఏదైతే మహిళలకు పెట్టిరో దాంట్లో 4000 నుంచి 6000 వరకు మిగులుతూ ఉన్నాయి. సో మేము ఇండైరెక్ట్గా ఇచ్చినట్టే కదా అని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పారు. మరి 4000 నుంచి 6000 వరకు మహిళలకు నిజంగానే మిగులుతూ ఉన్నాయంటే మరి ప్రతి మహిళ కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయాలని లేదు, చేయకపోవద్దని కూడా ఏం లేదు. నెలకు ఒక్కసారి చేస్తారో, 2 సార్లు చేస్తారో, లేకపోతే 3 సార్లు చేస్తారో, రోజుల తరబడి అయితే ఎవరు కూడా ప్రయాణం చేయరు. ఒకవేళ అలా ప్రయాణం చేయాలనుకుంటే నెలకు 1500 నుంచి 2000 లోపు పెడితే ఒక పాస్ ఇస్తారు. ఆ పాస్ తోటి నెలంతా కూడా మరి ప్రయాణం చేసేటువంటి వెసులుబాటు ఉంటుంది. మరి ఈ ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళ ప్రతి బస్సులో ప్రయాణం చేయొచ్చా అంటే అది కాదు. కేవలం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయొచ్చు, లేకుంటే ఎక్స్ప్రెస్ బస్సులో ప్రయాణం చేయొచ్చు. మిగతా లగ్జరీ కావచ్చు, డిలాక్స్ కావచ్చు, లేకపోతే సూపర్ లగ్జరీ కావచ్చు, గరుడ కావచ్చు, ఈ బస్సులో దేంట్లో కూడా ఈ వెసులుబాటు లేదు. కానీ వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మహిళలకు మేము ఇండైరెక్ట్గా 4000 నుంచి 6000 వరకు ఇస్తున్నామని కొంతమంది కాంగ్రెస్ నేతలు మరి ప్రజల ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. అంటే ఒకసారి ఆలోచించాలి, మహిళలకు నిజంగానే మరి వీళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే ఫ్రీ స్కీమ్ ఏదైతుందో అదంతా కూడా వర్తించినా కూడా ఆ బస్సులో సౌకర్యవంతంగా మహిళలు ప్రయాణం చేసేటువంటి వెసులుబాటు ఉంటుందా అంటే ఎక్కడ కూడా లేదు. బస్సులన్నీ కూడా ఓవర్ఫ్లో అయిపోతూ ఉన్నాయి, బస్సులో మితికి మించి ఎక్కుతూ ఉన్నారు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. అదేవిధంగా బస్సులో ప్రయాణం చేయాలంటే చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక గర్భిణీ స్త్రీయో లేకపోతే ఒక వృద్ధురాలో ఒక బాలింతనో బస్సు ఎక్కి ప్రయాణం చేయాలంటే ఇక అది చాలా సాహసం అని చెప్పుకోవాలి. నన్ను అడిగితే చేయకనే చెప్తా, ఎందుకంటే బస్సులు ఎంత టైట్గా వెళ్తున్నారంటే కొన్ని ఫొటోస్ మొన్నటి వరకు కూడా నా దగ్గర ఉంటుండే కానీ రీసెంట్గా డిలీట్ అయినాయి. చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది మహిళలు ఫుట్బోర్డ్ ప్రయాణం కూడా చేస్తూ ఉన్నారు బస్సులో స్పేస్ లేక. ఎంత అవమానం అంటే మరి ఈ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పెట్టినప్పుడు బస్సులను కూడా పెంచేటువంటి పరిస్థితి ప్రభుత్వం మీద ఉండాలి, బాధ్యత ఉండాలి ప్రభుత్వం మీద. కానీ బస్సులను పెంచడం పక్కన పెడితే కుదించిర్రు. 100 బస్సులు ఉన్నాను 60 బస్సులు చేసిర్రు, 60 బస్సులు ఉన్నాను 40 బస్సులకు చేసిర్రు, అంటే ఇట్లా తగ్గించుకుంటూ వేరు. దీనివల్ల వీళ్ళంతా కూడా గరుడ బస్సు కావచ్చు, ఏసీ బస్సులు కావచ్చు, వాళ్ళ వెసులుబాటును బట్టి ప్రైవేటు వెహికల్స్ నుండి కూడా అప్రోచ్ అవుతూ ఉన్నారు. చాలా వరకు కూడా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఒకవేళ ఒక నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళాలనుకుంటే ప్రైవేట్ వెహికల్ను అప్రోచ్ అవుతూ ఉన్నారు. ఇక తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు తోటి ఒక మహిళ ఒక మాట మాట్లాడింది. ఆ మాటకు సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగానే మరి మహిళలకు డబ్బులు 4,000 నుంచి 6,000 మిగులుతూ ఉన్నాయా? బస్సులలో మరి వీళ్ళు ప్రయాణించేటువంటి పరిస్థితులు ఉన్నాయా అనే అంశాల గురించి ఆ మహిళ హరీష్ రావు తోటి మాట్లాడింది. ఒకసారి ఆ బయట చూసే ప్రయత్నం చేద్దాం.
ఫ్రీ బస్సెస్ ఎందుకు పెట్టిండు సార్? అందరు ఎంత కష్టపడుతున్నారు ఎక్కడానికి, అసలు ప్లేస్
అసలు ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండు సార్ అని ఆమె చెప్తా ఉంది.
లేదు. బస్సెస్ ఆపుతలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. అసలు ఎవరు అడిగింది సార్ పెట్టమని?
ఎవరు అడిగారు సార్ ఫ్రీ బస్ పెట్టమని? బస్ ఎక్కుదామంటే కూడా బస్సులు ఆపట్లేదు, బస్ ఎక్కుదామంటే కూడా అందులో స్పేస్ ఉండట్లేదు అంటూ కూడా ఆ మహిళ చెప్తా ఉంది.
ఎంత కష్టమవుతుంది సార్, ఎంత అసలు ఏమంటారు, పబ్లిక్ ఎక్కువ అవుతారు, బస్సులు ఆపుతలేరు, చాలా ఇబ్బంది అవుతుంది సార్.
పబ్లిక్ ఎక్కువైతా ఉన్నారు, బస్సులు ఆపట్లేదు అని చెప్తా ఉన్నారు.
ఫ్రీ బస్సులు పెట్టినాక అసలు పబ్లిక్ కొంచెం కూడా అసలు రెస్పెక్ట్ అనేది ఇస్తలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు.
వాస్తవం ఈ మాట మాత్రం. ఎందుకంటే బస్సులో ప్రయాణం చేస్తుంటే నేను ఒక 4-5 సార్లు చూసిన, హైదరాబాద్ నగరంలో జరిగేది ఏంటంటే ఒక మహిళ అంతకుముందు బస్సు ఎక్కిందంటే ఆమె కేటాయించినటువంటి సీట్లలో గౌరవప్రదంగా కూర్చోమ్మా అని సీట్ ఇచ్చేది. కానీ ఈరోజు మహిళ కనుక బస్సులో ఎక్కితే చాలా దారుణంగా చూస్తూ ఉన్నారు. ఏమంటున్నారంటే మీకు బస్సు ఇచ్చుడే ఎక్కువ, మీకు ఇక సీట్లు ఇస్తారా అని చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, ఇది నిజంగా జరిగేటువంటి ఘటనలే. చాలా చోట్ల కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా ప్లేస్లో కూడా వీళ్ళని ఒక రకంగా చూస్తూ ఉన్నారు. ఫ్రీ సీట్ల అంటే ఫ్రీ టికెట్ అని ఎక్కుతూ ఉన్నారు అంటూ కూడా కొంతమంది కొంతవరకు కూడా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా మహిళ హరీష్ రావుతో చెప్తూ ఉన్నది,
మీరు అనేది ఏంటంటే మంచిగా మాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, సీట్లు ఉండాలి, బస్సులు
సీట్లు కాదు, టైంకి బస్సెస్ ఆపితే చాలు. ఈడ బస్ స్టాప్ ఉంటే ఆడ పోయి బస్ స్టాప్
మాకు కావాల్సింది సీట్లు కూడా కాదు సార్, సీట్లు ఇచ్చే పరిస్థితిలో ఆర్టీసీ లేదు, మాకు బస్సు సకాలంలో కావాలి, సరైన టైంలో బస్సు రావాలి, బస్సు బస్ స్టాండ్లలో ఆపాలంటూ కూడా ఆమె చెప్తూ ఉంది.
ముందర ఆపుతారు, ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోతున్నారు.
ఈ బస్సులు ఎందుకు ఆపుతలేరు, స్టేజ్లో ముందటికి తీసుకెళ్ళి ఎందుకు ఆపుతున్నారంటే బస్సులో రష్ ఎక్కువగా ఉంటుంది, ఈ దిగే క్రమంలో ప్రయాణికులు ఎక్కే క్రమంలో కొద్దిగా గొడవ జరుగుతుంది కాబట్టి కాస్త ముందుకెళ్తే వాళ్ళు దిగుతారు, వీళ్ళు ఉరికొచ్చి ఎక్కుతారు అనే ఉద్దేశంతో డ్రైవర్లు కొద్దిగా ముందుకెళ్ళి ఆపుతూ ఉన్నారు. అంటే దిగే క్రమంలో ఎక్కే క్రమంలో కూడా చాలా వరకు కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా మహిళలు కూడా రన్నింగ్ చేసి బస్సులు ఎక్కాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే. ఎందుకంటే మహిళలు ఎవరు కూడా వెనక ఫుట్ బోర్డు నుంచి ఎక్కరు, ముందటి డోర్ వైపుగా ఎక్కుతారు. కాబట్టి వాళ్ళు ఈ బస్సు ముందటి వైపు ఉరికి ఎక్కాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అక్కడక్కడ యాక్సిడెంట్స్ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో టైర్ల కింద పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రన్నింగ్ చేసి ఎక్కాలంటే వెనక నుంచి ఒక వెహికల్ రావచ్చు, ముందటి నుంచి ఒక వెహికల్ రావచ్చు, ఇంకేమన్నా కూడా మరి నష్టం జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి.
లేరు, టైంకి బస్సెస్ కూడా లేవు.
బస్సులు లేవు,
పబ్లిక్ ఎక్కువ అవుతుంది సార్, బస్సెస్ తక్కువ ఉన్నాయి. పబ్లిక్ ఎక్కువైనప్పుడు బస్సెస్ పెంచాలా లేదా?
పెంచాలి,
ఫ్రీ బస్సెస్ పెట్టినాక మళ్ళీ దానికి తగ్గట్టు తీసుకోవాలా లేదా?
తీసుకోవాలి.
ఫ్రీ ఉంటే కంపల్సరీ పబ్లిక్ ఎక్కువ అవుతారు, కానీ బస్సెస్ లేకుంటే ఎట్లా? దానివల్ల ఏమంటారు, బస్సులలో ఎక్కువ మంది అయ్యి ప్రెస్సింగ్ ప్రెస్సింగ్ అయికుంటా చాలా ఇబ్బందులు పడుతారు.
ఈ మహిళకు ఉన్నటువంటి బుద్ధి ప్రభుత్వానికి లేదు. ఫ్రీ బస్ పెట్టినప్పుడు ఫ్లో ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటే ప్రజలంతా కూడా మరి ఏదైతే ఆర్టీసీ బస్సులో దొబ్బుకునేటువంటి నెట్టుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఆ మహిళ ఏమని చెప్తుందంటే ఉచిత బస్సులు పెంచిన ఉచిత టికెట్లు పెట్టినప్పుడు మంది ఎక్కువ వస్తారు, మంది ఎక్కువ వచ్చినప్పుడు మీరు బస్సుల సంఖ్య కూడా పెంచాలి కదా, పెంచట్లేదంటూ కూడా మరి ప్రభుత్వాన్ని ఆమె డిమాండ్ చేస్తూ ఆ విషయాన్ని హరీష్ రావుతో షేర్ చేసుకుంటూ ఉంది.
కొన్ని బస్సులు పెంచేటట్టుగా ప్రయత్నం చేస్తాం. Will talk in assembly. ఏం పేరు బెట్ట? స్వాతి. ఏం చేస్తావు?
నేను డిజైనర్ లాగా
జాబ్ చేస్తావు. ఎంత సంపాదిస్తావు?
25,000.
25,000. ఏం చదివావు?
బీటెక్ అయిపోయింది.
ఎక్కడ?
Stanley women's college.
హ్యాబిట్స్లో engineering college ఉందా?
అంటే ఈ అమ్మాయి ప్రయాణికురాల కిందికి రాదు, ఇప్పుడు బాధితురాల కిందకి వస్తుంది. ఎందుకంటే పాపం ఆమె రోజు బస్సులో ఎక్కాలంటే ఒక సాహసం చేస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే బస్ స్టాండ్లో బస్సు కోసం వేచి చూసి వేచి చూసి బస్సు వచ్చినాక తీరా చూస్తే వాళ్ళు తీసుకుపోయి ఒక 100 అడుగులో 50 అడుగులో ముందు ఆపితే పాపం ఆమె మళ్ళీ ఉరుక్కుంటూ బస్సు ఎక్కాల్సినటువంటి పరిస్థితులు అక్కడ కలుగుతున్నాయి. కాబట్టి ఆమె ప్రయాణం చేస్తున్న కంటే ఎక్కువ సాహసం చేస్తుందని చెప్పుకోవాలి. ఇలాంటి మహిళలు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బస్సుల టికెట్లు ధరలు పెంచుతూ ఉన్నారు, అదేవిధంగా అన్నిటి ధరలు పెంచుతూ ఉన్నారు. కానీ బస్సులు ఎందుకు పెంచట్లేదు అంటూ కూడా చాలామంది మరి ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఈ మహిళల కొద్దిగా బుద్ధి తెచ్చుకొని ఆలోచించి మరి బస్సుల సంఖ్య ఏదైతే ఉంటుందో అది పెంచి ఏదైతే పురుషుల మీద పెంచినటువంటి టికెట్ ధరలని కూడా తగ్గించాలంటూ కూడా చాలామంది మండిపడతా ఉన్నారు. ఇప్పటికే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా దీని మీద ఒక యుద్ధం చేస్తుందని చెప్పుకోవాలి. నిన్న జరిగినటువంటి ఏదైతే మరి వాళ్ళు చేసినటువంటి ఏదైతే నిరసన కార్యక్రమంలో చాలా వరకు కూడా ప్రభుత్వం వెన్నులో కూడా వణుకొచ్చిందని చెప్పుకోవాలి. చాలా చోట్లలో బస్ స్టాండ్లలో అయితే పూర్తి మొత్తంలో పోలీసులతోటి నిండిపోయినటువంటి పరిస్థితి నిన్న కనబడింది. అంటే ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ పార్టీకి భయపడతా ఉంది. వీళ్ళు తప్పు చేసిరు కనుకనే ప్రతిసారి కూడా మరి ప్రతిపక్షానికి భయపడి పోలీసులను ఇంటికి పంపించేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక ఈ ఆర్టీసీకి సంబంధించి చాలా దారుణంగా కనబడతా ఉంది పరిస్థితి. వెంటనే బస్సుల సంఖ్యను పెంచాలి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఉచిత బస్సు రవాణా ఏదైతుందో దాన్ని ప్రతి బస్సులో ఇంప్లిమెంటేషన్ చేస్తేనే ఈ ఆర్టీసీ సంబంధించినటువంటి ఏదైతే మరి ఎక్స్ప్రెస్ ఉందో అదేవిధంగా ఆర్డినరీ బస్సు ఉందో ఈ రెండు బస్సులనే కాక మిగతా బస్సులో కూడా మరి ఉచిత బస్సు ప్రయాణం పెడితే ఈ బస్సులకు ఇంత రష్ అయితే ఉండదు.